గాంధారి శాపంతో పాటు మునుల శాపం ఉందని కూడా మీకు తెలుసా? ఒకరోజు శ్రీకృష్ణుడి కుమారుడు సాంబడు తన మిత్రులతో కలిసి మునుల దగ్గరకు వెళ్ళాడు. వారు ఓ ఆట ఆడాలని నిర్ణయించుకున్నారు. సాంబడు ఒక స్త్రీలా వేషం వేసుకుని తన పొట్టతో కట్టుతో గర్భిణీగా మారాడు. ఆ మునులను పరీక్షించేందుకు ఈ గర్భిణీకి ఏ బిడ్డ పుడుతుందో చెప్పండి అని వ్యంగ్యంగా అడిగాడు. ఋషులు ఆ అవమానాన్ని తట్టుకోలేక కోపంతో శపించారు. నీ పొట్టలో నుంచి ఒక ఇనుప ముసలి పుట్టి అది నీ వంశాన్ని నాశనం చేస్తుంది అని శపించారు. కొద్ది రోజులకు సాంబడి పొట్ట నుంచి ఒక ఇనుప ముసలి పుట్టింది. యాదవులు భయపడి ఈ ఇనుప ముసలిని చిన్న చిన్న ముక్కలుగా తరిగి సముద్రంలో వేసేశారు. కానీ ఆ ఇనుప ధూళి సముద్రం నుంచి తిరిగి ఒడ్డుకు వచ్చి ఒక గడ్డి మొక్కలా మారింది. ఈ గడ్డి తర్వాత యాదవుల విధ్వంసానికి ఆయుధంగా మారింది. యాదవులు ప్రభాస తీర్థం దగ్గర మద్యం తాగుతూ మదోన్మత్తులయ్యారు. చిన్న చిన్న మాటలు గొడవలుగా పెద్ద గొడవలుగా మారాయి. యాదవులు కోపంతో ఒకరినొకరు దూషించడం ప్రారంభించారు. వాళ్ళు హింసాత్మకంగా మారి ఒకరినొకరు హింసించేందుకు ఆయుధాలుగా వెతికారు. కానీ వారి దగ్గర సాధారణ ఆయుధాలు లేకపోవడంతో సముద్ర తీరంలో పెరిగిన ఆ గడ్డి మొక్కలను విరిశారు. ఆ గడ్డి మొక్కలు ఇనుప పోటుగా మారి ప్రాణాంతక ఆయుధాలుగా మారాయి. ఆ ఆయుధాలతో యాదవులు పరస్పరం హింసించుకొని ఒకరినొకరు చంపేసుకున్నారు.